అబ్బా, చాలా బరువు ఉన్నాయి అమ్మో. ఈ కూరగాయలు ఖాళీ బుట్టతో వస్తానో మరి నిండుకు వస్తానో తెలియదు. దేవుడి దయ ఎంత వేస్తాడు. కూరగాయలమ్మా కూరగాయలు, టమాటాలు, బీరకాయలు, దోసకాయలు, బెండకాయలు. అమ్మా టీచర్ గారు, బంగారు తల్లి టీచర్ గారు, అమ్మా కూరగాయలు వచ్చినాయి అమ్మా. అమ్మా ఎంత చక్కగా ఉన్నావు తల్లి అసలు.
ఏమేమి ఉన్నాయి?
అబ్బా అబ్బా, చూసే కొద్ది చూడబుద్ధి అవుతుందమ్మా తల్లి. ఇగోమ్మా బంగ టమాటాలు తెచ్చాను, వంకాయలు తెచ్చాను. అమ్మా ఇదిగోమ్మా కేజీ టమాటా, పావు కేజీ టమాటా 10 రూపాయలమ్మా కేజీ.
టమాటాలు 5 కేజీలు.
అమ్మా ఇంకా అమ్మా?
ఉల్లిపాయలు 5 కేజీలు.
అట్లాగేనమ్మా.
బెండకాయలు 4 కేజీలు.
సరేనమ్మా, సరే సరే అమ్మా. ఇదిగోమ్మా. అబ్బా బంగారు తల్లి అంత చక్కగా ఉన్నావమ్మా.
మా ఆయన లిప్స్టిక్ అమెరికా నుంచి పంపించాడు.
నిజమమ్మా? సార్ ఇక్కడ లేరమ్మా?
అమెరికాలో ఉంటారు.
అమెరికాలో ఉన్నా లిఫ్ట్ పంపించారమ్మా మీకు?
దాంతో పాటు ఈ కళ్ళ కాటుక, బొట్టు అన్నీ పంపించారు.
ఓ అమ్మా, అమ్మా మీ ఆయన చాలా మంచివాడమ్మా. చాలా చక్కగా ఉన్నావు, నువ్వెంత చక్కగా ఉన్నావు తల్లి, చూసే కొద్ది చూడబోద్దు అవుతుందమ్మా. ఏమో ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
పనికి ఉద్యోగానికి వెళ్తున్నా.
అమ్మా రోజు ఉద్యోగానికి వెళ్తావా? ఆహా సరేనమ్మా. ఏది? ఓహో టీచర్ గారు ఉద్యోగం కదా, మర్చిపోయాను. సరేనమ్మా, అయితే నేను వెళ్తానమ్మా. మా డబ్బులు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను.
డబ్బులు లేవు, చేంజ్ లేదే.
అమ్మా.
ఫోన్ పే చేయాలి.
అమ్మా.
ఫోన్ పే ఉందా?
ఫోన్ పే మా లాంటి వాళ్ళ దగ్గర ఎందుకు ఉంటుందమ్మా? సరే తల్లి, నువ్వు ఈసారి వచ్చినప్పుడు నేను మళ్ళీ తీసుకుంటాను బాగా. నువ్వు ఎక్కడ పోతావు అమ్మా? అమ్మా ఈసారి సార్ గారు ఏమన్నా గిఫ్ట్ పంపిస్తారు కదా, మీరు వాడుకొని అయిపోతే నాకు అది కొంచెం ఇయ్యమ్మా.
చూద్దాం.
మా బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి. కూరగాయలు కూరగాయలమ్మా కూరగాయలు. ఏది ఇక్కడ నర్సుందా ఇక్కడ? ఓ నర్సమ్మో, నర్సమ్మా, ఓ నర్సమ్మో, రావమ్మో నర్సమ్మా.
కూరగాయలు ఏమేమి వచ్చాయి?
నర్సమ్మ అమ్మా కేజీగమ్మా టమాటాలు, వంకాయలు, బీరకాయలు అన్నీ ఉన్నాయమ్మా.
టమాటాలు 1 కేజీ, వంకాయలు 1 కేజీ పెట్టమ్మా.
సరే రాము, ఒక అడిగేయమ్మా నర్సమ్మ, ఒక అడిగి, ఒక అడిగి. ఇదిగోమ్మా టమాటాలు, ఇగో ఇగో.
అక్కడే డబ్బులు ఉన్నాయి తీసుకోమ్మా. అక్కడ స్టవ్ ఆపండి ఎవరైనా.
అమ్మో ఒక అడిగి టే తల్లి, ఒక అడిగే మరీ మీరు. బాయ్. సరే సరేనమ్మా, మరి సరే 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 తల్లి, డబ్బులు తీసుకున్నాలమ్మా. సరే వేసుకోమ్మా, తలుపు వేసుకో. ఏందో మరి సంగతి ఏమో, రాత్రంతా లేదు ఇంట్లో, రాత్రంతా ఏడకపోయిందో కూడా తెలియదు మరి. అదేమంటే డ్యూటీ అంటది, రాత్రిపూట డ్యూటీ అంట. మరి ఆడవాళ్ళకి రాత్రిపూట డ్యూటీలు ఉంటాయి. ఏందో ఈనేవాడికి చెప్పేవాడు ఏదో చెప్పేవాడికి ఈనేవాడు ఏదో లోకం అని ఏదో సామెత ఉందిలే, నాకు గుర్తు రావట్లా. మళ్ళీ ఎందుకు మళ్ళీ చూస్తే టింగురంగా ఇప్పుడు రెడీ అయింది, మళ్ళీ ఇప్పుడు పోతుంది. ఏమోలే, మొగుడు లేని పాప నాకు దేనికి.
నా కూరగాయలు అమ్ముకుంటా దేనికి ఏందో ఈ ఆడోళ్ళు ఉద్యోగాలంట. మా కూరగాయలు కూరగాయలమ్మా కూరగాయలు. అబ్బా ఇంటికి వెళ్దాంలే, ఇంటికి వెళ్దాం అబ్బా. అమ్మయ్య మనోడేడు మన ఐజీ గాడేడి నా తల్లి, నా చింతల్లి ఏది? ఐజీ చింతల్లి, ఐజీ చింతల్లి, ఐజీ దామ్మా టిఫిన్ చేద్దు మా చింతల్లి.
అయ్యో యాక్సిడెంట్ అయింది, ఎవరో పిల్లోడు పడిపోయాడు, అమ్మ నాన్నలు ఎక్కడ ఉన్నారు? స్కూటర్ తెలిపోయింది, యాక్సిడెంట్ అయింది, ఎవరైనా రండి. యాక్సిడెంట్ అయింది, పిల్లోడు ఎవరో పడిపోయాడు, స్కూటర్.
అయ్యో అయ్యో, పసిపిల్లోడే పాపం, నిండా 10 సంవత్సరాలు అంటే ఏమో పాపం, ఏ తల్లి బిడ్డో మరి బండి గుద్దేసిపోయి సచ్చినాడు సాబ, బండి వదిలేసిపోయాడు. అరే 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 అరే.
అసలు ఏంది ఇది? ఏంటి ఇంతమంది జనం వచ్చారు? ఏంటి యాక్సిడెంటా? ఏం చూస్తుంటే మన కూరగాయలంటే వాళ్ళ అబ్బాయిలో ఉన్నాడు. ఏం నాకెందుకు, నేను వెళ్ళిపోతా.
అమ్మా
కుయ్ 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 కుయ్. 108 108. ఎవరి అబ్బాయి వాళ్ళ తాలూకా? ఎవరు నాకు ఫోన్ చేసింది? తీసుకెళ్తా. మేడం ఇక్కడ సంతకం పెట్టండి.
ఏంటి, ఏం కేసు తెచ్చావు ఈరోజు?
Accident case.
Accident కేసా? ఎక్కడ?
వెనక. ఫస్ట్ సైన్, ఫస్ట్ సైన్ పెట్టు.
ఫస్ట్ యాక్సిడెంట్ కేసు చూద్దాం.
ముందు సైన్ పెట్టేసి వెళ్ళిపోండి ఇక్కడ.
అయ్యో ఏమైంది? పల్స్ యాక్సిడెంట్ కేసు అని చెప్పలేదేంటి అసలు? పల్స్ బాగా తగ్గిపోయింది, సాచురేషన్ లెవెల్స్ చూడండి. ఆయమ్మా.
అమ్మగారు అమ్మగారు, ఏమైంది అమ్మగారు?
మోషన్ బాగా అయిపోయింది, వెళ్ళి డైపర్ తేపో.
డైపర్ తేవాలి అమ్మగారు. అమ్మగారు లేవు అమ్మగారు డైపర్లు.
నా బ్యాగ్ లో 20 రూపాయలు ఉంటాయి, వెళ్ళితా.
ఓకే అమ్మగారు.
తొందరగా ఆయమ్మా.
తెస్తున్నా.
ఎంతసేపు? మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఇప్పుడు నుంచే.
అమ్మా డైపర్ దా అమ్మా.
తెస్తున్నా అమ్మగారు. ఎందుకు అసలు ఇట్లాంటివన్నీ వాళ్ళ అమ్మగారు చూసుకుంటారు కదా, ఎందుకు అసలు?
అయ్యో ఏంటి పిల్లోడు బాగా పాడిపోయాడు. అయ్యో ఎందుకు అసలు ఇంత రోత రోతగా ఉన్నాడు అసలు? పిల్లోడు బాగా సిక్ అయినట్టున్నాడు, చూస్తుంటేనే అర్థం అవుతుంది. అయ్యయ్యో.
ఇదిగోండి అమ్మగారు.
నా దగ్గర బెడ్షీట్ ఉండిద్ది, అక్కడ తేపో.
ఇదిగో.
నా నైట్ డ్యూటీ బెడ్షీట్ ఉండిద్ది.
తెస్తున్నా అమ్మగారు, ఇదిగో.
చూడు ఎట్లా అయిపోయాడు అసలు పిల్లోడు. యాక్సిడెంట్ అయిందని తొందరగా చెప్పాలి కదా. పాపం 10 ఏళ్ళు కూడా ఉండవు. ఫోన్లే మోషన్ అంతా కడిగేశాను. కొంచెం ఒకసారి నెప్ ఇంజెక్షన్ చేస్తే వీడికి కొంచెం రిలీఫ్ వచ్చిద్ది. డాక్టర్ గారు వచ్చేలోపు ఇంజెక్షన్ చేస్తే అయిపోతుంది, వీడికి కొంచెం బాగానే ఉంటాడు. చిన్నదే నాన్న, ఏం కాదు, చిన్నదే.
మమ్మీ ఎక్కడ? ఎవరంటే
మమ్మీ వస్తారు, అంతవరకు నేనే ఉంటాను. ఏం కాదు ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు నాన్న, చిన్నదే, చిన్న, చాలా చిన్నది. చాక్లెట్ కావాలా? చాక్లెట్ తెప్పిస్తాను, చాక్లెట్ తెప్పిస్తాను నాన్న, చిన్న ఇంజెక్షనే. ఏం కాదు, ఏం కాదు, పట్టుకో ఏమో గట్టిగా.
పట్టుకున్నా పట్టుకున్నా అమ్మగారు. అది.
పల్స్ చూడాలి.
ఎందుకు అసలు ఏమవుతాయి, వాళ్ళు చూసుకుంటారు. 10 నిమిషాలు అయితే నువ్వు ఆగలేదా ఇంకా అసలు?
పల్స్ బాగానే ఉంది.
ఇవన్నీ కడిగి ఎందుకు అసలు ఆయనకి?
కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే చాలులే.
బా.
వస్తాడమ్మా మమ్మీ, వస్తారమ్మా, మమ్మీ వస్తారు.
ఎవరంటే మమ్మీ
ఏమవుతుంది తెలియదు.
ఏం లేదు, చిన్న దెబ్బే, చిన్న దెబ్బే తగిలింది.
ఎవరు మీరు?
నేను నర్స్. మమ్మీ వస్తారు, 10 నిమిషాల్లో వచ్చేస్తారు.
10 నిమిషాలు వస్తాను.
చాక్లెట్ కావాలా? చాక్లెట్ ఇస్తాను, బాగా అయిపోయింది. మమ్మీ వచ్చేస్తారు. కొంచెం పనుకుంటే, కొంచెం రెస్ట్ తీసుకో నాన్న.
చాక్లెట్ ఇస్తారా?
చాక్లెట్ ఇస్తాను, రెస్ట్ తీసుకున్నాక పనుకో. కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే అయిపోయింది.
మా నెంబర్ దొరికింది, అడ్రస్ not అయింది. హలో.
హలో.
హలో, మేము 108 నుంచి ఫోన్ చేస్తున్నాము.
ఎవరండి?
మేము 108 నుంచి ఫోన్ చేస్తున్నాము. మీరు ఐజీ వాళ్ళ అమ్మాయి కదా?
18. అవునయ్యా, నేను ఐజీ వాళ్ళ అమ్మాయి. అవును, ఏంటయ్యా మా అబ్బాయి కనిపించాడా? ఎవరు మీరు?
మీ అబ్బాయి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నాడు.
మా అబ్బాయా? మా అబ్బాయికి యాక్సిడెంటా?
మీరు భయపడబాకండి, మీరు భయపడబాకండి.
అమ్మో, మా అబ్బాయికి యాక్సిడెంటా? అమ్మో, అమ్మో, మా అబ్బాయికి యాక్సిడెంటా?
హలో.
అమ్మో, అమ్మో, నా కొడుకు, అమ్మో, నా బంగారు తల్లి, నా కొడుకు, అమ్మో, అమ్మో, అయ్యా, ఎక్కడున్నాడు నా కొడుకు?
హలో. హలో. మీరేం టెన్షన్ పడమాకండి, ఇక్కడ జీజీహెచ్ లో జాయిన్ చేశారు.
ఏడున్నాడు?
మీరు టెన్షన్ పడమాకండి, హాస్పిటల్ చిన్న చిన్న దెబ్బలే తగిలింది.
అమ్మో, నా కొడుకు, అమ్మ, నా కొడుకు, అమ్మ, నా కొడుకు ఏమైనా? నీ పాపిస్తాను, నా కొడుకు చూసుకున్నా బాగుంటే.
బాగా రెస్ట్ తీసుకోవడం చాలు. లేనన్నా తిను, తిందు, ఏమన్నా తిందు. ఆయమ్మా వెళ్ళి ఇడ్లీ ఏమన్నా తే ఆయమ్మా.
అమ్మగారు. అయ్యమ్మ, మన దగ్గర అక్కడ ఉన్నాయి షాపులు.
చాక్లెట్ ఇస్తాను.
అమ్మగారు, ఇక్కడ షాపులు లేవు అమ్మగారు.
ఇస్తామ్మా, ముందు తిన్నాక. నా బాక్స్ లో ఇడ్లీ ఉంటుంది, తేపు.
ఏమో కింద
తిరుగు, కూర్చోమ్మా, సరిగ్గా కూర్చో.
ఇదిగోండి.
అమ్మో, నా కొడుకు, నా కొడుకు, అమ్మ, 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 నా కొడుకు, అమ్మ బంగారు, అమ్మ బంగారు తల్లి, అమ్మ, తల్లి ఏమైంది తల్లి?
వస్తున్నా, రాగమ్మా, ఫస్ట్ తిను. ఏం కాలేదమ్మా.
తల్లి ఏమైంది నీకు?
అమ్మ వచ్చావా అమ్మ?
అమ్మ, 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 ఏమైంది నా కొడుకు?
పోయిన దాని నుంచి ఏమేం చేశాడు తెలుసా అమ్మ? గొప్ప గొప్ప చేశాడు మా అమ్మ. నరసమ్మ లేకపోతే యాక్సిడెంట్ అయ్యేది తెలుసా?
ఏమైంది అమ్మ? నా కొడుకు ఏమైంది?
ఎంత పెద్ద ఏ అయ్యేది తెలుసా? అసలు నరసమ్మ లేకపోతే ఇంకేమైతుందో తెలుసా మీ కొడుక్కి?
నా కొడుకు ఏమైంది అయ్యా? నాకు ఏమైంది? నా కొడుకు అమ్మో,
యాక్సిడెంట్ లో పడ్డాడు మీ కొడుకు. నరసమ్మ లేకపోతే నరసమ్మ ఎంత మంచిది, నువ్వు రోడ్డు మీద ఉన్నా కానీ తీసుకొచ్చి నర్సులు కూర్చోబెట్టారు.
అమ్మో, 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 అమ్మా, అమ్మా, అమ్మ తల్లి బంగారం, అమ్మా, అమ్మ, ఎవరమ్మా?
అమ్మా, అమ్మా, ఈ ఆంటీయే ఈ ఆంటీయే నన్ను మోషన్ పాస్ చేసుకుంటే కడిగింది.
అమ్మ, అమ్మా, అమ్మ, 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 నిజమమ్మా తల్లి, అమ్మా, అమ్మా తల్లి, అమ్మా, అమ్మ బంగారు తల్లి, అమ్మ నీకు
నేను చాలా అసలు నేను లెగవలేని స్థితిలో ఉంటే నాకు ఇడ్లీ పెట్టి చాక్లెట్ ఇచ్చింది. మొత్తం ఈ ఆంటీయే చూసుకుంది.
అయ్యో
రుణపడి ఉంటానమ్మా. అమ్మా, అమ్మా, నా అమ్మ తల్లి నీకు నమస్కారం అమ్మా.
అయ్యో లేవండమ్మా.
అమ్మా తల్లి, నా కొడుకు ప్రాణం నిలబెట్టావు తల్లి, నా నమస్కారం అమ్మా, నమస్కారం తల్లి.
అయ్యో లేవండమ్మా.
అమ్మా, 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 నా అమ్మా తల్లి నువ్వా? అమ్మా నరసమ్మ నువ్వా తల్లి? అమ్మా నిన్ను చాలా చండాలంగా అనుకున్నాను అమ్మా. అమ్మా నీ గురించి నేను చాలా దుష్ప్రచారం చేశానమ్మా. నువ్వు డ్యూటీలకి వెళ్తుంటే, నువ్వు రాత్రిపూట వెళ్తుంటే ఎక్కడికో వెళ్తున్నావని చెప్పేది అన్నానమ్మా తల్లి.
అందరూ అంతే అనుకుంటారమ్మా.
అందుకే దేవుడు నాకు ఈ శిక్ష చేశాడు. నా కొడుకు యాక్సిడెంట్ చేయించి వాడిని చేత సేవ చేసేందుకు నాకు నా కళ్ళు తెరిపించాడు అమ్మా దేవుడు, నా కళ్ళు తెరిపించాడు. నా పాప ఊరికే తల్లి. అందుకే నా కొడుకు రూపంలో నాకు చూపించమ్మా నీ సేవకి అమ్మా నమస్కారం తల్లి, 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 అమ్మా నమస్కారం తల్లి. అమ్మా, అమ్మా నీకు తవ్వరు నన్ను నా తల్లి. అమ్మా, అమ్మా క్షమించమ్మా, నన్ను క్షమించు
అమ్మా, ఇది మా వృత్తం, మా వృత్తమ్మా, ఇది కామనే అమ్మా.
అమ్మా, అమ్మా తల్లి,
ఇది మేము రోజు అందరికీ చేస్తూ ఉంటాం, మాకు తేడా ఏమి ఉండదమ్మా.
అమ్మా
రాత్రి పగలు మేము కష్టపడతా ఉంటామమ్మా.
నాయమ్మ తిని తల్లి, అమ్మా, అమ్మ నరసింహ నమస్కారం చేయమ్మా, నమస్కారం చేయి తల్లి, నువ్వు ఉన్నావంటే తల్లి.
నీ కొడుకు ఏం కాలేదమ్మా, బానే ఉన్నాడమ్మా.
అమ్మా
Thanks aunty.
బానే ఉన్నాడమ్మా, ఏం బాధపడద్దమ్మా, చిన్న దెబ్బలే తగిలాయమ్మా.
ఫాజులు పెట్టు.
ఇది మా వృత్తమ్మా. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో గానీ మాకు ఈ జన్మలో నర్సుగా చేసే భాగ్యం వచ్చింది. ఈ సేవ చేయటమే మేము ఒక పుణ్యంలా తీసుకుంటామమ్మా. పిల్లోని బాగా చూసుకోమ్మా.
అమ్మా, ధన్యవాదాలు తల్లి నర్సమ్మ. చూడు, చూడు. అమ్మా నర్సమ్మ.
బాగా చూసుకోమ్మా.
అమ్మ నర్సాంటికి అమ్మా, నువ్వు దండాలు పెట్టమ్మా నర్సాంటికి.
We are proud to be nurse.
Okay అమ్మా. అమ్మా నమస్కారం అమ్మ తల్లి, ధన్యవాదాలమ్మా. రోగాలతో సహవాసం, రోగులతో నివాసం, రోగాలతో సహవాసం, రోగులతో నివాసం. సహోదరి ఓ సహోదరి నీ సేవే అమృతం, సహోదరి నీ సేవే అమృతం. ఓ సిస్టర్ నర్సమ్మా, సహోదరి నీ సేవే అమృతం, సహోదరి నీ సేవే అమృతం. రోగాలతో సహవాసం, రోగులతో నివాసం, రోగాలతో సహవాసం, రోగులతో నివాసం. సహోదరి నీ సేవే అమృతం, సహోదరి సహోదరి నీ సేవే అమృతం.